శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందుతున్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి కూడా ఒకే ఒక ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడను. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం ఇవి వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా, ఎటువంటి సమస్యలకైనా రోజులోనే పరిష్కారం చూపబడును. ఇక్కడ కనిపిస్తున్న ఫోన్ నంబర్కి ఒకసారి ఫోన్ చేయండి. Eight zero nine six seven two five one nine six. వెంటనే ఫోన్ చేసి మీ జీవితాన్ని ఆనందమయం చేసుకోండి.
హాయ్, హలో, నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? బాగున్నారా? నేనైతే చాలా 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 బాగున్నానండి. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, టుడే టాపిక్ చాలా చాలా బాగుంటుంది. మీ అందరు తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయాలు. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో ఏది అయినా సరే మీరు మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. చాలా బాగుంటాయి కాబట్టి పూర్తిగా చూడండి, ఓకేనా? నేను వీడియోలోకి వెళ్ళే ముందు ఒక రెండు విషయాలు చెప్తాను. ఆ రెండు విషయాలు మాత్రం అసలే మిస్ అవ్వకండి, ఓకేనా? ఇంకా మీకు ఏదైనా మంచి మంచి వీడియోస్ కావాలన్నా, మంచి టాపిక్స్ కావాలన్నా ఇం నాకు డైరెక్ట్గా మీరు కాల్ మీ ఫోర్ నుంచి కాల్ చేసి కూడా కనుక్కోవచ్చు, మాట్లాడవచ్చు. అండ్ కాల్ మీ ఫోర్లో నా ఐడి వచ్చేసి Kavitha one two three at the rate of C M four and Kavitha nine seven zero. ఈ టూ ఐడీస్ నావేనండి. మీరు ఎప్పుడు కాల్ చేసినా నేనైతే కాంటాక్ట్లోకి వస్తాను. ఎలాంటి విషయాలైనా, ఎలాంటి మ్యాటర్స్ అయినా నేను తప్పకుండా చెప్తూ ఉంటాను, ఓకేనా? ఓకే అండి, ఇంకా నేను లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోతాను. స్కిప్ చేయకుండా చూడండి, ప్రతి ఒక్క టాపిక్ చాలా చాలా బాగుంటుంది.
ఇక్కడ చూడండి, ఇదే కదా అని చెప్పి స్కిప్ చేశారు లైట్స్. నేనైతే మా ఇంట్లో పెట్టుకుందామని చెప్పేసి నేను వెళ్ళానండి. చాలా షాపులు తిరిగాను, బట్ ఇక్కడైతే నాకు మస్తు నచ్చినాయి. ఒక్కొక్కటి ఎంత బాగున్నాయి, ఎంత బాగున్నాయో, కాస్ట్ కూడా అంత హెవీగా ఉన్నాయి. కానీ షాపులల్లో ప్రతి అయితే ఒక నాలుగైదు షాపులు తిరిగిన, నాలుగైదు షాపులలో చూడు చాలా కాస్ట్ ఉన్నాయి. ఇక్కడైతే నాకు చాలా బాగా నచ్చాయండి. ఫ్లవర్ డెకరేట్ చేసుకోవడానికి, మనకు హాల్లో వేసుకోవడానికి, అండ్ ఇంకా దండలు, మనం డోర్లకు వేసుకునే దండలు అని చెప్పేసి చాలా ఉన్నాయి. రోడ్డు పక్కనే ఉంటుంది. ఇంకా నేనైతే అక్కడికి వెళ్ళాను. చూడండి, ఆ రోజు ఇల్లంతా పని, ఇంట్లో మొత్తం వర్కులు చేసుకుంటూ, ఆ పని పని చేసుకుంటూ, మళ్ళీ బయటకు వెళ్ళి, ఎందుకంటే ఫిట్ చేసేటోళ్ళు ఎప్పుడు రావాలంటే వెంటనే రారు కదా.
నాకైతే ఇక్కడ ఉన్న బొమ్మలు కొన్ని తీసుకోవాలని మస్తు అనిపించింది, కానీ పైసలు సరిపోవు కదా అని చెప్పేసి నేను ఆగిన. ఇంకా ఏదో కొంచెం మనం పోయిన మెమొరీ మనకి ఎప్పుడు గుర్తుండాలి అంటే అప్పుడప్పుడు ఇట్లాంటి వీడియో తీసి పెడితేనే కదా గుర్తుంటుంది. బట్ ఇది హైదరాబాద్లో కొంపల్లి కాదు, సుచిత్ర దగ్గర ఉందండి. నేను అన్నీ తిరిగి తిరిగి లాస్ట్ సుచిత్ర దగ్గరికి పోయినా. సుచిత్ర దగ్గర రోడ్డు పైన పక్కనే ఉంటుంది, సుచిత్ర దగ్గరలో రోడ్డు పైనే ఉంటుంది సైడ్కి. అక్కడున్నాయి, చాలా బాగున్నాయండి. అన్నిటికంటే నాకు రేట్లు ఇక్కడ కొంచెం బాగా అనిపించింది. మళ్ళీ చాలామంది అనుకుంటారు కదా మనం రోడ్డు పక్కల ఎంత అయినా అంతే ఉంటాయిలేండి, మామూలుగా తెచ్చి అమ్ముతారని. కానీ మళ్ళీ క్వాలిటీ బాగుందండి. నేను చాలాసార్లు రెండు మూడు సార్లు ఇప్పటికీ రెండు మూడు సార్లు తీసుకెళ్ళిన ఐటమ్స్ బాగా అనిపించింది. నేను ఇక్కడికి వచ్చిన అన్ని రకాలు ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయో. అప్పుడప్పుడు ఇట్లా ఒక వీడియో తీసి పెడితే ఎవరికైనా యూస్ అవుతుండొచ్చు. ఎవరైనా సుచిత్ర దగ్గర కొంపల్లి, సుచిత్ర, సికింద్రాబాద్ నుంచి అక్కడ సైడ్ దగ్గరనే ఉంటుంది కదండి, ఆ ఏరియాలలో ఎవరైనా ఉంటే వెళ్ళి తెచ్చుకోండి, చాలా బాగుంది. నేనైతే ఇక్కడికి వెళ్ళి ఇంట్లోకి అయితే నేను ఒక కృష్ణుని కూడా తెచ్చుకున్నాను. ఇందులో అయితే ఎంత బాగున్నారు చూడండి కృష్ణులు. ఒక కృష్ణుని బొమ్మ తెచ్చుకున్నాను. అండ్ ఇంకొకటి ఏదో తీసుకున్నానబ్బా, చూపిస్తాను. ఇవన్నీ తీసుకున్నాను. అయితే మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పి తీసుకున్నాను. లైటింగ్స్ చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి five thousand, six thousand, six thousand, seven thousand ఇట్లనే ఉన్నాయండి. కాస్ట్ వచ్చేసి heavy cost, too much heavy cost. ఇక్కడ కాస్ట్ ఉన్నట్టు ఐటమ్ ఉంది, చాలా బాగుంది చూడండి మీరు కూడా, ఓకేనా. ఇదండి, నేనైతే కొద్దిసేపు వీడియో షూట్ చేసి వెళ్దాము అనుకున్నాను. తులసి కోటలు కూడా చాలా బాగున్నాయి. నేనేం తీసుకున్నానో చూపిస్తాను మీకు, ఓకేనా. తర్వాత చూపిస్తాను లాస్ట్లో. ఓకే, ఇక్కడైతే ఇది కూడా మనం హౌస్ పెద్దగా ఉన్న వాళ్ళు డెకరేట్గా పెట్టుకుంటే మస్తు ఉంటుంది, కానీ మనకు అంత సినిమా లేదులే, కానీ ఏదో ఉన్నలా యూజ్ అవుతుంది కదా అని తీసిన, మంచి అనిపించిందని అంతే. బోర్గా అయితే అస్సలు ఫీల్ కాకండి. ఎవరన్నా నాతో డైరెక్ట్గా మాట్లాడాలంటే కాల్ మీ ఫోర్ అయితే కాల్ చేయండి ఖచ్చితంగా. ఇక్కడ చూడండి, బా ఎంత బాగున్నాయి చిన్న చిన్న లైటింగ్స్ మస్తున్నాయి కదా. నాకు ఒక కోరిక, పెద్ద ఇండిపెండెంట్ హౌస్ ఉండి, డూప్లెక్స్ హౌస్ ఉండి అందులో ఇవన్నీ పెట్టుకుంటే ఎట్లుంటుంది. మీలో ఎవరికైనా ఉంటే మీరు కూడా పెట్టుకోండి, మస్తుంది చూడనీకి, ఓకేనా. ఇదండి. ఇంకా మేము షాపింగ్కి వచ్చి చిన్నగా ఏదో మా తాకదలో అన్ అయినంత వరకే మేము తీసుకున్నాము, అంతకు మించి అయితే ఎక్కువ ఏం తీసుకోలేదు. ఓకే అండి, ఇదండి. ఎలా ఉంది, బాగుందా?
ఫ్రెండ్స్ చూసారు కదా ఎలా ఉంది, బాగుందా? వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఫ్రెండ్స్ నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు రావాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే బెల్ గంటని క్లిక్ చేయడం మర్చిపోద్దు. ఓకే, ఉంటానండి. ఇంకా మంచి వీడియోస్తో మీ ముందు వస్తూనే ఉంటాను. Bye friends, take care, bye bye.